हेलो नमस्ते वेलकम बैक टू न्यूज़ अन्यूस सिरीशा

రోజు మాకు వచ్చిన సమాచారం మేరకు ఏపీ ట్రైబల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్ చిమకుర్తి ప్రిన్సిపల్ పైన రైడ్ చేయడం జరిగిందండి ఇక్కడ పనిచేస్తున్న ఆఫీస్ సబార్డినట్ ని డబ్బులు అడిగినందుకు లంచం డబ్బులు అడిగినందుకు అతను వచ్చి మాకు కంప్లైంట్ ఇచ్చారు పర్పస్ ఏంటంటే ఇప్పుడు సమ్మర్ వెకేషన్ హాలిడేస్ వస్తున్నాయి కదా ఆ వెకేషన్ హాలిడేస్ జనరల్ జనరల్గా ప్రిన్సిపల్ గారే అటెండెన్స్ రిజిస్టర్ అటెండెన్స్ షీట్ అనేది సబ్మిట్ చేయాల్సి వస్తుంది సో కంప్లైంట్ యొక్క అటెండెన్స్ షీట్ సబ్మిట్ చేయడానికి ఫర్ అప్రూవల్ ఆఫ్ శాలరీ బిల్స్ దానికోసం అనేసి ఇతను పదిహేడు వేల ఐదు వందల రూపాయలు లంచం అడుగుతారు సో ఇతను మళ్ళీ ఈరోజు మన కంప్లైంట్ని డబ్బులు అడుగుతుండగా అతను ఇస్తూ ఉండగా మేము రెడ్ హ్యాండ్లో పట్టుకోవడం జరిగింది ఒంగోలు నుంచి వచ్చామండి ఒంగోలు ఏసీబీ టీమ్ అంతా వచ్చాము